Hi, hello, welcome back to my channel Shaik Saidani. How are you all? I am fine. Ghatamkunda వెళ్ళేటప్పుడు ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. అది మీ అందరితో షేర్ చేసుకుందామనే ఈ వీడియో షూట్ చేశాను. ఎవ్వరు మిస్ కాకండి. ఆ ఇన్సిడెంట్ ఏమనుకుంటున్నారో కల్లారా మీరే చూడండి. ఒక ఆవిడకి మహాదేవత అయిన గంగనమ్మ తల్లి అయితే పూనింది. కల్లారా మీరే చూడండి. 5 మినిట్స్ దాకైతే అల్లకల్లోలం చేసేసింది. ఎంతమంది ఆపుతున్నా అస్సలు ఆగట్లేదు. మీరే చూడండి. రెడ్ కలర్ బ్లౌజ్ వేసుకుని ఉన్నారు. క్లారిటీగా మీరే చూడండి. జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. ఆమె లోపలికి ఎలా పూనిందో మీరు కూడా చూశారు కదా. నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూశాను. నేనే చాలా అవాక్కైపోయాను చూసి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోల కోసం. ఇప్పుడు దాకా హల్దీ ఫంక్షన్ వీడియో చూడకపోతే ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, ఓపెన్ చేసి చూసేయండి. ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్.